సూర్యాపేట జిల్లా ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు విశారదన్ మహారాజ్ ఆదేశానుసారం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలో జిల్లా ఇన్ఛార్జ్ విజయరామరాజు మాట్లాడుతూ భారత రాజ్యాంగం ప్రియాంబుల్ చెప్పినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేయాలని, ప్రజలందరికీ ఉచిత నాణ్యమైన వైద్యం అందించాలని కోరారు. నీటి సదుపాయం కలిగిన ఎకరం భూమి ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఇల్లు లేని పేదలకు 200 గజాల స్థలంలో 4 గదులు ఇల్లు నిర్మించాలని తెలిపారు.
ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి రిలే నిరాహార దీక్ష కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ ప్రజలందరికీ ధర్మ సమాజ్ పార్టీ తరపున ధన్యవాదాలు, జైభీం తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ విశారదన్ మహారాజు గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ ప్రజలందరికీ నాణ్యమైనటువంటి ఉచిత వైద్యం అందించాలని, నాణ్యమైనటువంటి విద్యను అందించాలని, ఒక నిరుద్యోగులందరికీ ఉపాధి కల్పించాలని, భూమి లేని పేదలందరికీ నీటి సౌకర్యంతో కూడినటువంటి ఒక ఎకరం భూమిని ప్రభుత్వమే పంచాలని, అదేవిధంగా ఇల్లు లేని పేదలందరికీ 200 గజాల స్థలంలో 4 గదులతో ఒక ఇల్లు నిర్మించాలనే డిమాండ్తోని మేము ఈ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒక నెల నుంచి నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్స్ ఉన్నారో, చీఫ్ సెక్రటరీ నుంచి మొదలు పెడితే జిల్లా కలెక్టర్లకు, ఎంఆర్ఓలకు వినతి పత్రాలు ఇచ్చి కలెక్టరేట్ల వద్ద నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది. అయినా కానీ ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ మా డిమాండ్ల పట్ల, మా ఆలోచన విధానం పట్ల అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నందుకు మరొక్కసారి నిరసనగా మేము 5 రోజుల పాటు ఈ సూర్యాపేట జిల్లా కేంద్రంలో రిలే నిరాహార దీక్షలను ప్రారంభించడం జరిగింది. అయినా కానీ ఇప్పటికీ ఈ ప్రభుత్వం ఈ భారత రాజ్యాంగం చెప్పినట్టుగా, ఇందులో ఉన్నటువంటి ప్రియాంబులు చెప్పిన విధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేయడం లేదని మరొక్కసారి రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన.